Hi hello welcome back to our channel. ఈరోజు సీరియల్ తర్వాయి భాగంలోకి వెళ్ళినట్టే వెళ్ళినట్టయితే ఏం జరుగుతుందో చూద్దాం. అనసూయ అయితే శౌర్యకు టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. శౌర్య ఇందాకే కదా టిఫిన్ తిన్నావు, మళ్ళీ తింటున్నావు ఏంటి అని దీప అడుగుతుంది. ఏం లేదు లేవే, దిష్టి పెట్టకు, పిల్ల రెండు ఇడ్లీలు అడిగితే మళ్ళీ తినిపిస్తున్నాను, ఆకలేస్తుందంటే అని అనసూయ అంటుంది. ఇందాకే తిన్నది మళ్ళీ తింటే దో ఇందా ఇన్ని రోజుల నుంచి అంటే తిని ఆడుకునేది, ఇప్పుడేమో తిని పడుకుంటుంది, అందుకనే దొబ్బుగా అయిపోతుంది అని దీప అంటుంది. అలా అనుకుంటూ దీపనైతే బెడ్రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళేసరికి బీరువా డోర్లు తీసి ఉంటాయి. ఏంటి డీ బీరువా డోర్లు తీసి ఉన్నాయి, ఎవరు తీశారు, పెట్టలేదు ఏంటి అని డోర్లు పెట్టడానికి వెళ్తుంది. అప్పుడు అందులో డబ్బులు కనిపిస్తాయి. ఏంటి డబ్బులు, ఇన్ని డబ్బులు ఇక్కడ ఉన్నాయి అని ఆశ్చర్యపోతుంది. అంతలోనే కార్తీక్ వస్తాడు. కార్తీక్ బాబు డబ్బులు ఎక్కడి అని అడుగుతుంది. నేనే అప్పుగా తీసుకున్నానని కార్తీక్ చెప్తాడు. ఎందుకు ఎందుకు తీసుకున్నారు, రెస్టారెంట్ కోసమా అని దీప అంటుంది. కాదు, అవసరం ఉండి తీసుకున్నాను, రెస్టారెంట్కి ఈ డబ్బులు ఏం సరిపోతాయి అని కార్తీక్ అంటాడు. మరి ఎందుకు నాకేం చెప్పట్లేదు అని దీపను దీప కార్తీక్ను నిలదీస్తుంది. ఏంటి నేను చిన్నపిల్లగానా, నాకేం తెలియదా, నన్ను ఎందుకు ఇంతలా నిలదీస్తున్నావు అని కార్తీక్ అంటాడు. అదేంటి బాబు మీ అమ్మకు కూడా చెప్పకుండా డబ్బులు తీసుకొని ఇలా ఎందుకు చేస్తున్నారు అని అంటుంది. అంతలోనే అనసూయ వింటుంది. సర్లే మీ లొల్లి ఆపండి, ఇంకా నేను గుడికి వెళ్ళొస్తాను, శౌర్యం తీసుకొని అనసూయ అక్క నేను గుడికి వెళ్తామంటూ కాంచన వెళ్ళిపోతుంది. అంతలోనే కాశీ స్వప్న వస్తారు. ఇక వచ్చి మాట్లాడుతుంది. టీ టీ తీసుకుపోయి కాశీకి స్వప్నకైతే అనసూయ దీప ఇస్తుంది. ఏంటో నా గెస్ట్లకు తీసుకొచ్చినట్టు మాకు టీ తీసుకొచ్చావు, ఇక్కడ నిలబడితే ఇక్కడికి తీసుకొచ్చావు, ఇంట్లోకి వచ్చేవాళ్ళం కదా అని స్వప్న అంటుంది. సరే రండి అని అంటుంది. స్వప్న వెళ్ళి టీ తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. కాశీ అక్కడే ఆగిపోతాడు. ఏంటి కాశీ, మీ అన్న నాకేం చె మీ బావ ఏం చెప్పట్లేదు, ఏదో అయోమయంలో ఉన్నాడు, ఏదో తనలో తననే మదన పడుతూ ఉన్నాడు అని దీప అంటుంది. నీకేమైనా చెప్పాడా? మగవాళ్ళు మగవాళ్ళు ఏమైనా మాట్లాడుకుంటారు కదా, అలా నీకేమైనా చెప్పాడా అని దీప అడుగుతుంది. నాకు కూడా ఏం చెప్పలేదు అక్క అని కాశీ అంటాడు. పక్కనే ఉండి కాశీకి అయితే కార్తీక్ చెప్పకు చెప్పకు అని సైగ చేస్తూ ఉంటాడు. కార్తీక్ వాళ్ళ నాన్న అద్దంలో చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఏంటి నా గ్లామర్ పెరిగిపోతుంది, బహుశా నా శత్రువుల పొగుడుతలకై ఉండి పొగుడుతల కోసం అయి ఉండి నా గ్లామర్ ఇంత మెరిసిపోతుందేమో అనుకుంటూ పో మురిసిపోతూ ఉంటాడు. అంతలోనే వాళ్ళ పిన్ని వచ్చి ఏంటి అంత మురిసిపోతున్నారు అని అంటుంటుంది. వియంకుడు కనిపించడం లేదంట, చూసి వెళ్ళొద్దాం, వెళ్ళి చూసొద్దాం పదా అని వాళ్ళ పిన్ని అంటుంది. ఏంటి ఎక్కడికి వెళ్ళేది లేదు, చూసేది లేదు, ఇక్కడే ఉండు అని నేను వెళ్ళే నేను వెళ్ళను, నువ్వు వెళ్తే వెళ్ళు అని అంటాడు. అంతలోనే కాశీకి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది. మీ నాన్న దొరికాడు, పిహెచ్ హాస్పిటల్లో ఉన్నాడు, వెళ్ళి తీ చూడండి అని పోలీసు వాళ్ళు అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలో వెళ్ళి కార్తీక్ కాశీ వెళ్తాడు. మీ స్వప్నను దీపని ఇక్కడే ఉండమని కాశీ కార్తీక్ అయితే వెళ్తాడు. వెళ్ళి చూస్తాడు. చూడడానికి వెళ్ళగానే డాక్టర్ని అడుగుతారు, ఎవరు జాయిన్ చేశారు అని కార్తీక్ని అడుగు డాక్టర్ని అడుగుతాడు కార్తీక్. పారిజాతంకి కూడా ఫోన్ చేసి నాన్న దొరికాడు నానమ్మ అని ఫోన్ చేసి చెప్తుంది. పారిజాతం మురిసిపోతుంటే ఏంటి నా కొడుకు దొరికాడట అని మురిసిపోతూ ఉంటుంది. నేను హాస్పిటల్కి వెళ్తానని పారిజాతం అంటుంటే జోష్న కూడా నేను వస్తాను అంటుంది. జోష్న నువ్వెందుకు హాస్పిటల్కి, ఇక్కడే ఉండు అని దశరథ్ అంటాడు. లేదు నేను వెళ్తానని వెళ్తుంది. డాక్టర్ అంటాడు, ఈ ఈ పేషెంట్ని ఇంటికి తీసుకో తీసుకెళ్ళొచ్చు అని అంటాడు. ఏంటి ఎట్లా ఉంది డాక్టర్ పేషెంట్ పరిస్థితి అంటే స్పృహలోకి వస్తున్నాడు, మళ్ళీ స్పృహ కోల్పోతున్నాడు అని డాక్టర్ చెప్తాడు. ఇంటికి తీసుకువెళ్ళండి, లేకపోతే ఇక్కడే ఉంచితే ఉంచండి అని డాక్టర్ అంటాడు. ఇంటికి తీసుకెళ్తామని కార్తీక్ అంటాడు. తీసుకొని రాగానే పారిజాతం వచ్చి నిన్ను కొట్టిన వాళ్ళ చేతులు విరిగిపోను పడిపోను అని తిడుతూ ఉంటుంది. అప్పుడు జో జోష్న ఎక్స్ప్రెషన్స్ చూసి వీళ్ళందరూ జోష్న చేసిందా ఏంటి ఈ పని అని అనుకుంటూ ఉంటారు కార్తీక్ గిట్లా. ఏంటి గ్రాని ఇలా తిడుతుందని జోష్న జో గ్రానీని లోపల లోపల తిట్టుకుంటూ ఉంటుంది. తన మనసులో జోష్న తిట్టుకుంటూ ఉంటుంది. Thank you for watching watching. Support చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఒక రేంజ్ తర్వాత మన దగ్గర మాటలు కోతలే.
మరి తర్వాయి భాగంలోకి వెళ్ళినట్టయితే రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మరిన్ని వీడియోల కోసం సపోర్ట్ చేయండి.